కాకినాడ రూరల్లో ద యూనివర్స్ బెస్ట్ కిట్టి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కాకినాడ రూరల్ కాటూరి కన్వెన్షన్ హాల్ పక్కన ఉన్న ప్రసాద్ మ్యాన్షన్స్ నందు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రూప్ సభ్యులందరూ కలిసి కేక్ కట్ చేసి ఈ కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. స్వీట్లు పంపిణీ చేసి మలబార్ గోల్డ్స్ వారు ఇచ్చిన హౌసీ గేమ్ ఆడారు. ఈ గేమ్ లో గెలిచిన విజేతలకు మలబార్ గోల్డ్ తరపున బహుమతులు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మార్చి 8న ప్రపంచ వ్యాప్తంగా మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, మహిళలు మగవారికి ఎందులోనూ తక్కువ కాదని, అలాగే ప్రతి స్త్రీ విజయం వెనకాల మగవారు కూడా ఉన్నారని, వాళ్ళ ప్రోత్సాహం వల్లనే తాము సమాజానికి సేవ చేయగలుగుతున్నామని, గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని, ముఖ్యంగా తమకి గిఫ్ట్లు అందించిన మలబార్ గోల్డ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనివర్స్ బెస్ట్ కిట్టి టీం, మలబార్ gold team పాల్గొన్నారు.
పైనుంచి తీయండి మీరు.
చాలా బాగుందరా.
మేము 16వ తారీఖుని పింక్ అని పెట్టుకున్నాం.
ఒకసారి చేయి తీయరా.
అందరూ పింక్ డ్రెస్లే.
మీరు కొంచెం కింద.
ఓకే, కట్ చేయండి.
Happy Women's Day, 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 Happy. ఎవరో ఆఫ్ చేసుకోండి ఫోన్.
Madam, madam, madam.
1908వ సంవత్సరంలో కార్మిక ఉద్యమం నుంచి స్టార్ట్ అయింది. ఉద్యమాలు కార్మికులు చేసే, కార్మిక రంగంలో చేసే స్త్రీలు, అలాగా కార్ఖానాలో చేసే స్త్రీలు, నెక్స్ట్ బట్టల షాపుల్లో చేసే స్త్రీలు చాలా శ్రమకి గురవుతున్నారు. వీళ్ళకి పని వేతనము, అలాగే పని గంటలు తగ్గించాలని, వేతనము పెంచాలని, ఈ విధంగా వీళ్ళు న్యూయార్క్ సిటీలో 15,000 మంది మహిళలు ఈ ఉద్యమాన్ని తీసుకొచ్చారు. దీనికి ఈ డిమాండ్స్కి అనుగుణంగా కమ్యూనిస్టు సోషలిస్ట్ పార్టీ ఆ దేశంలోని అంగీకరించింది. 1910వ సంవత్సరంలో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడానికి ముందుకు వచ్చారు. అయితే కమ్యూనిస్ట్ పార్టీ కార్లా జెట్కిన్ గారు దీనికి ఆమోదం తెలిపి వీళ్ళు 17 దేశాలని ఒక చోటకి చేర్చి ఓపెన్ హెగన్ అనే నగరంలో అమెరికాలోని స్టార్ట్ చేశారు. ఏ విధంగా అంటే వీళ్ళందరూ కూడా మనం వీళ్ళ డిమాండ్స్ని ఆమోదించి ముందుకు వచ్చి అంతర్జాతీయ అంతర్జాతీయంగా అన్ని దేశాల్లోని స్త్రీలు ఈ ఉద్యమం ద్వారా ఒక నిర్దేశించి మనం ఒక రోజు పెట్టుకుని స్త్రీలకి మనం ఈ వేడుకని చేసుకోవాలని ఆవిడ ముందుకు వచ్చారు. దానికి వాళ్ళంతా కూడా అంగీకరించి ముందుకు వచ్చారు. తర్వాత అయితే మనకి 1975 సంవత్సరంలో ఈ డిమాండ్స్ అన్నిటిని తీసుకుని న్యూయార్క్ సిటీలోని అమెరికా దేశస్తులు మనకు ఐక్యరాజ్య సమితి ద్వారా 1975 సంవత్సరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం కింద మార్చి 8వ తేదీన ప్రకటించారు. అప్పటి నుంచి మనమందరము కూడా ఈ దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ చాలా హ్యాపీగా ముందుకు వచ్చి ఈ విధంగా ఫ్రెండ్స్ లేడీస్ అందరూ కూడా అన్ని ఊర్లలోని, అన్ని దేశాల్లోని, అన్ని గ్రామాల్లోని బాగా ముందుకు వచ్చి చేసుకుంటున్నారు.
మన కిట్టి తరపున మహిళలందరికీ, ముఖ్యంగా స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని ఒక నానుడి కూడా ఉందండి. స్త్రీమూర్తిని ఎంత గౌరవిస్తే అంత సమాజ అభివృద్ధిలోకి వస్తుందండి. నేడు కుటుంబం నుంచి సమాజం వరకు అభివృద్ధి చెందిన మహిళలు ఎంతోమంది చూసాం మనం. సునీత విలియమ్స్ ఇప్పుడు అంతరిక్షంలోంచి భూమి మీద కూడా చేరుకుంటున్నారు. ఇలా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందంజ వేసినందుకు గాను ఈ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామండి. ఈ శ్రామిక వేతనాలు పెంచి శ్రామికులకి, మహిళా శ్రామికులకి ఎంతో ఉద్యమ పోరాటం చేసి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం తెచ్చుకున్నాం. మనం మార్చి 8న ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నామండి. అందరికీ కూడా మన మహిళా శుభాకాంక్షలు అండి దినోత్సవం.
ఉమెన్ గురించి చెప్పాలి అంటే అందరూ అంటారు ఒక మగాడు ఎదుగుదల కారణం ఆడది ఉంటుంది అని, కానీ అది నిజమైనా కానీ ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే ఆడవాళ్ళు ఆడవాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళు తిట్టుకుంటారు అంటారు. కానీ అది కాదండి.